తీసుకొచ్చి చూపించండి. చూపించి మాకెందుకు పర్మిషన్ ఇచ్చారో కూడా చెప్పండి. మేము ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? దీనికి పర్మిషన్ ఇచ్చినప్పుడు మాకు ఇవ్వకూడదు, లేదా మాకు ఇస్తే దీనికి ఇవ్వకూడదు. అప్పుడు ఏదో ఒక సమస్య చెప్పండి సమాధానం. అంటే జనాలు ఓట్లు వచ్చి వేసేటప్పటికి తప్పితే మిగతా రోజుల్లో పనికిరారండి. ఇక్కడ ఉన్న జనాలు ఓట్లు లేవా? వాళ్ళు అక్కర్లేదా? అంటే సమస్యలు వచ్చినప్పుడు జనాలు కనపడరండి? మంచి విషయాలకైతే వస్తారా? ఇప్పుడు వచ్చి ఎవరో ఒకళ్ళు వచ్చి ఏంటమ్మా ఎలా ఉంటున్నారు, ఇక్కడ ఇంత సమస్య జరుగుతుందని చెప్పి మమ్మల్ని ఒక్కళ్ళు అడగలేదండి. సరే ఇదంతా కాదు, కంప్లైంట్ రేస్ చేసాం మేము. కంప్లైంట్ రేస్ చేస్తే మేము పెట్టమని సంతకం పెట్టమని చెప్పిన తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు మాకు పర్సనల్ నెంబర్కి మెసేజ్లు వచ్చినాయి. అసలు అలా పంచాయతీకి స్పందనలో గ్రీవియన్స్ అప్లై చేసిన తర్వాత ఒప్పుకుంటున్నట్టు సంతకం పెట్టకుండా అది క్లోజ్ అవ్వదు. క్లోజ్ అయినట్టు సంతకం అయిపోయినట్టు వచ్చింది మాకు. అది అసలు అది ఎలా పాసిబుల్ అవుతుందండి? మినిమం తెలుస్తుంది కదా మాకు. అంటే ఏంటి పిచ్చోళ్ళరా బాబు వీళ్ళు ఏం చేసినా ఓకే అనుకుంటున్నారా? మాకు అర్థం కావట్లేదు. అలాగే దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూపించాలి. అప్పటి వరకు మేము ఇలాగే పోరాడుతూనే ఉంటామండి, మేమైతే తగ్గం. కానీ ఎవరైతే మాకు మంచి చేస్తారో వాళ్ళని గుండెల్లోనే పెట్టుకుంటాం. ఎవరైతే దీని గురించి ముందుకు రావట్లేదో వాళ్ళని కూడా మేము గుర్తు పెట్టుకునే ఉంటామండి. ఇదైతే ఇక్కడ.